నేను అందుకని ఒక నూతనమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను, చంద్రన్న ముందడుగు. నేను చేయూతనిస్తాను, అన్ని విధాలా ఆదరిస్తాను, అన్ని విధాల అండగా ఉంటాను. దళితులు అన్ని రంగాలలో పైకొచ్చే వరకు దళితులకు అండగా ఉండే బాధ్యత నేను తీసుకుంటాను. దీన్ని స్ఫూర్తిదాయకంగా ముందుకు తీసుకుపోయే బాధ్యత, దీన్ని ఉపయోగించుకునే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ని రోజులుగా మీరు ఒక్కసారి ఆలోచిస్తే మాటలు చెప్పారు, ఓట్ల కోసం పనిచేశారు. ఎప్పుడు కూడా ఒక నిర్దిష్టమైన కార్యక్రమం తీసుకుని దళితుల్ని పైకి తీసుకొచ్చిన సందర్భాలు లేవు. ఆ రోజు దళితుల్లో రిజర్వేషన్ జనాభా దామాషా ప్రకారం పెంచింది ఎన్టీ రామారావు గారు పెంచారు. దళితులకు ఉద్యోగంలో రిజర్వేషన్లు ఇచ్చింది నేను ఇచ్చాను తప్ప కాంగ్రెస్ నాయకులు ఏమీ చేయలేదని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ లేకపోతే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా చేశాడా అని నిర్దిష్టమైన ఒక కార్యక్రమం చెప్పండి మీరు. ఎక్కడా ఒక కార్యక్రమం లేదు. కడాన ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంటే కేంద్రం నుంచి నిధులు వస్తే అవి కూడా తీసుకురాకుండా ఎస్సీ కార్పొరేషన్ కూడా మూసేసిన ఘనత ఆ నాయకులది. సబ్ ప్లాన్ అనే పేరు పెట్టి ఆ సబ్ ప్లాన్ లో డబ్బులు పెట్టకుండా పెట్టిన డబ్బులు కూడా వేరే పనులకు వినియోగించుకున్న దారి మళ్లించిన నాయకత్వం అది. ఇంకో పక్కన మీరు చూస్తే నేను అంత మునుపు దళితుల కోసం భూమి కొనుగోలు చేయిస్తే 10 సంవత్సరాల్లో ఒక్క ఎకరా ఇవ్వకపోతే మళ్ళా ఒక్కొక్క ఎకరాకు 15 లక్షల రూపాయల చొప్పున ఖర్చు పెట్టి మీకు దళితులకు భూమి కొనిచ్చాలని చెప్పి నిర్ణయం చేసిన ప్రభుత్వం ఇది. ఈరోజు అనేక కార్యక్రమాలు. ఈరోజు మీరు ఏదైతే మీరు చూస్తే దళితుల కోసం పింఛన్లు 1000 రూపాయలు ఇస్తున్నాం, మెజారిటీ దళితులే ఉన్నారు. దళితుల కోసం వికలాంగులను 15 రూపాయలు ఇస్తున్నాం, అది అందరికీ ఇస్తున్నాం. బియ్యం 4 కేజీల నుంచి 5 కేజీలు ఇచ్చాం. ఎవరైనా చనిపోతే 5 లక్షలు ఇస్తున్నాం. సహజ మరణం 50 సంవత్సరాలు అయితే 2 లక్షలు ఇస్తున్నాం. ఇంకొక పక్కన మీరు చూస్తే ఎవరైతే దళితులు ఉన్నారో 75 యూనిట్ల కరెంటు మీరు ఉపయోగించుకుంటే ఉచితంగా ఇచ్చే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలుగుదేశం ప్రభుత్వం. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లకు 50,000 ఇస్తున్నాం. పెళ్లిళ్ల కోసం చంద్రన్న పెళ్లి కానుక 40,000 రూపాయలు రేపటి నుంచి ఎక్కడ పెళ్లి జరిగినా దళితులకు ఇచ్చే బాధ్యత ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.